Telugu Vihari ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పిఠాపురంలో ఉన్నామండి. పిఠాపురంలో మనకి అంటే ఏలేరు కాలువ, అదేవిధంగా గొల్లప్రోలుకి పిఠాపురానికి మధ్య ఏదైతే ఉందో నేను ప్రధాన రహదారి ఏదైతే ఉందో 216 జాతీయ రహదారి, ఇదంతా మునిగిపోయిందండి. ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, చాలా మంది పిల్లలు ఈతలు కొడుతున్నారు, చాలా మంది చూడటానికి వచ్చారు. ఇదంతా కూడా చెరువు కాదండి, మనకి శుద్ధవాగు. దాని పొంగడం వల్ల ఈ గొల్లప్రోలులో ఉన్నటువంటి ఇంచుమించుగా అన్ని గ్రామాలు కూడా ఈ యొక్క నీటి ప్రవాహంలోనే మునిగిపోయినటువంటి.
నేను మీ శ్రీనివాస్, Telugu Vihari ఛానల్కి స్వాగతం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏరియా అంతా వచ్చేసి పిఠాపురం అండి. పిఠాపురంలో వరదల కారణంగా మునిగిపోయినటువంటి ప్రాంతాన్ని అయితే చూడడానికి అయితే మనం వెళ్తున్నాం. పిఠాపురం అనగానే మన అందరికీ గుర్తొచ్చేది జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారండి. పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం అండి. కాకపోతే ఈ మధ్యకాలంలో వరదల కారణంగా వీళ్ళు చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చిట్టమ్మ తల్లి గుడి కూడా మనకి మునిగిపోవడం జరిగిందండి. మనం ఉన్నటువంటి ఏరియా అంతా కూడా పిఠాపురం నుండి వైజాగ్ వెళ్తున్నటువంటి 216 జాతీయ రహదారి ఏదైతుందో జాతీయ రహదారి పైన మనం వెళ్తున్నామండి. ఇంకా దగ్గరికి వెళ్ళే కొలది వరద వచ్చేటువంటి ప్రాంతాన్ని, గండి కొట్టినటువంటి ప్రాంతాన్ని కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఇంచుమించుగా కొన్ని వందల ఎకరాలు అయితే నీటిని అయితే మునిగిపోవడం జరిగింది. కొన్ని గ్రామాలు సైతం కూడా నీటిలో మునిగిపోవడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, 216 జాతీయ రహదారి ఏదైతే ఉందో నేషనల్ హైవే పైన ట్రాఫిక్ జామ్ అన్నది మనకు తాత్కాలికంగా వెహికల్స్ అయితే ఆపడం జరిగిందండి. ఎందుకంటే నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని వెహికల్స్ని అయితే టెంపరీగా మనకి ఆఫ్ చేయడం జరిగింది. ఇక్కడ నేషనల్ హైవే పక్కన ఇటు చూసినా ఇటు చూసినా కూడా మనకి పూర్తిగా మనకి మునిగిపోవడం జరిగిందని అంతా కూడా చెరువుల కింద మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా పంట పొలాలండి అవి.
చూసారా, జాతీయ రహదారికి ఒక వైపు జాతీయ రహదారి అంతా కూడా మునిగిపోయింది చూసారా. ఇక్కడ ఒకవైపు బాగా మునిగిపోయింది, ఒకవైపు అయితే మనకి రోడ్డు అన్నది కనిపిస్తుందండి. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే మనకి బోత్ రెండు సైడ్లు కూడా నీటి ప్రవాహం చాలా తీవ్ర స్థాయిలో రావడం మనం ఇక్కడ నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. పిఠాపురం నియోజకవర్గం ఇంత భారీ స్థాయిలో వరదలకి గురవడానికి గల ప్రధాన కారణం ఏలేరు రిజర్వాయరు. ఏలేరు కాలువ ఏదైతే ఉందో, ఏలేరు కాలువలో, ఏలేరు ప్రాజెక్టులో అధిక మొత్తంలో వాటర్ రావడం వల్ల ఈ వర్షాల కారణంగా ఆ డ్యామ్ కూడా ఇంచుమించుగా పూర్తిగా నిండిపోవడం జరిగిందండి. ఆ యొక్క నిండిపోయినటువంటి ఆ డ్యామ్ యొక్క వాటర్ లెవెల్ తగ్గించేటువంటి క్రమంలో, అంటే తగ్గించకపోతే ప్రమాదం మరింత ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి 10,000 క్యూసెట్ల నీరుని అయితే విడుదల చేయడం జరిగిందండి కిందకి. అంటే సుమారుగా పిఠాపురం నుండి ఏలేరు అన్నది మనకి 35 కిలోమీటర్ల వరకు మనకు ఉంటుంది. దాని పక్కన మనకి ఏలేరు రిజర్వాయర్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. అక్కడి నుంచి వచ్చినటువంటి వరదల వల్ల డ్యామ్ అంతా పూర్తిగా నీటి మునిగిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మనకి వాటర్ అయితే విడుదల చేయడం జరిగిందండి. విడుదల చేసేటువంటి క్రమంలో కొన్ని కొన్ని చెరువుల్లో కానీ కాలువల్లో కానీ గండిపడి ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల వైపు నీరైతే రావడం జరిగింది. అదేవిధంగా గొల్లప్రోలుకు దగ్గరలో ఉన్నటువంటి సుద్దగడ్డ వాగు ఏదైతే ఉందో దానికి గండిపడ్డం వల్ల అది ఉప్పొంగి కూడా మనకి గొల్లప్రోలులో ఉన్నటువంటి ఇంచుమించుగా కొన్ని గ్రామాలు, అదేవిధంగా గొల్లప్రోలులో ఉన్నటువంటి కొన్ని ఏరియాలు కూడా పూర్తిగా నీటి మునిగిపోయినటువంటి పరిస్థితులు అయితే మనం చాలా క్లియర్గా ఇక్కడైతే చూస్తున్నాం. చూడండి, వాటర్ ఎంత ఫోర్స్గా వెళ్తుందో. ఇక్కడ ఉన్నటువంటి వెహికల్ ఏదైతే ఉందో అది పూర్తిగా మునిగిపోయింది, కారు మునిగిపోయింది. అదేవిధంగా ఇక్కడ హౌస్ ఏదైతే ఉందో హౌస్ కూడా మునిగిపోయింది. అంటే పక్కన ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మునిగిపోయినాయి. మనం అయితే నేషనల్ హైవే పైన ఉండి విజువల్స్ని అయితే షూట్ చేయడం జరుగుతుందని చూడొచ్చు. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూడడానికి అయితే రావడం జరిగిందండి. వీళ్ళందరూ కొంతమంది అయితే ప్రయాణికులు ఉన్నారు, కొంతమంది సరదాగా చూడడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ చూడొచ్చండి వాటర్ ఎంత ఫోర్స్ వస్తుందో. చుట్టూ కూడా మనకి ఇవన్నీ కూడా పంట పొలాలండి. పంట పొలాలు పూర్తిగా మనకి మునిగిపోవడం జరిగింది. కొన్ని వందల ఎకరాల పంటల పొలాలు మునిగిపోయినాయి. ఎంతోమంది రైతుల యొక్క కన్నీరండి అది. ఎందుకంటే వాళ్ళు రీసెంట్గానే పంటలు కూడా వేయడం జరిగింది. మనకి వరి నాట్లు కూడా నాటడం జరిగింది. ఇంకో నెల అయితే వాటికి మనకి ధాన్యం అయితే రావడం జరుగుతుంది. అంటే ధాన్యం అంటే వరిసేను అయితే అంటే ఈనడం అంటారు, అది జరుగుతుందండి ఒక నెల అయితే. కాకపోతే ఈ లోపలనే ఈ యొక్క వరదల కారణంగా మనకి పూర్తిగా పంటలు అయితే మునిగిపోవడం జరిగింది. ఈ చుట్టూ కనిపించేటువంటి ప్రాంతం అంతా కూడా చెరువు కాదండి, దాని కింద మనకి పంటలు అయితే ఉన్నాయి. రైతులు పండించేటువంటి పంట దాని కిందే ఉంది. చూసారు కదండి ఇక్కడ నీరు ఎంతలా వేగంగా వస్తుందో. ఇది నేను ఉన్నటువంటి టైంకి అయితే తక్కువ వస్తుందండి. మరొక హాఫ్ అన్ అవర్లో ఈ వాటర్ అంతా కూడా బాగా పెరగడం జరిగింది, బాగా ఫోర్స్ తోటి. దాంతో మనకి పోలీసు వారు మొత్తం అందరిని కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేసి సురక్షితమైనటువంటి ప్లేస్లకి అయితే వీళ్ళందరూ పంపించడం జరిగిందండి. మనకి ఇటు అటు అంటే గొల్లప్రోలు నుండి పిఠాపురానికి, పిఠాపురం నుండి గొల్లప్రోలుకి వెళ్తున్నటువంటి రాకపోకలు కూడా టెంపరీగా ఆఫ్ చేయడం జరిగింది.
ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు మీరు. మనకి ఏలేరు కాలువ నుంచి కొట్టుకొచ్చినటువంటి చేపలను కూడా ఇక్కడ మనకి అమ్ముతున్నారండి, చూడొచ్చు. ఇక్కడ చేప అయితే ఇది కనిపిస్తున్నటువంటి పెద్ద చేప వచ్చేసి 600 రూపాయల వరకు చెప్తున్నారండి. ఇక్కడ ఒకవైపు వరదలతోటి మొత్తం ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్నా కూడా ఇక్కడ సరదాగా వచ్చి ఇక్కడ గేరాలతోటి చేపలు పట్టుకుని ఇక్కడికి వచ్చినటువంటి వారికి కూడా అమ్ముతున్నారు, చూడొచ్చు ఇది.
ఇది ఒకటి ఎంత? ఇది వేరే, అది ఒకటేనా?
ఇక్కడ మన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నామండి. పిఠాపురం నియోజకవర్గంలో మనకి అంటే పిఠాపురం నుండి గొల్లప్రోలు, అదేవిధంగా విశాఖపట్నం వెళ్తున్నటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో 216 మీదుగా వెళ్తున్నటువంటి జాతీయ రహదారి అండి ఇది. మనకి చాలా మంది చెరువు అనుకుంటారు, చెరువు కాదండి. మనకి ఇదంతా కూడా రోడ్డు, మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో 216 హైవే రోడ్డు అంతా కూడా ఈ విధంగా నీటి మునిగిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూడడానికి రావడం జరిగింది. ఎందుకంటే మనకి జాతీయ రహదారిని కూడా ప్రమాదాలు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ మిగిలినటువంటి రక్షణ చర్యలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా రాకపోకల్ని అంటే ప్రజెంట్ టెంపరీగా ఆపడం జరిగిందండి. ఇది ప్రమాదం జరిగేటువంటి చూస్తుంది కాబట్టి మనకి ఏలేరు కాలువ అక్కడ వదిలినటువంటి నీరు ఏదైతే ఉందో అంటే ఏలేశ్వరంలో ఉన్నటువంటి ప్రాజెక్టు కారణంగా సొద్దవాగు కానీ అదేవిధంగా గొల్లప్రోలు మండలంలో ఇంచుమించుగా దగ్గర దగ్గర అన్ని గ్రామాలు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా జాతీయ రహదారి మెయిన్ రోడ్డు. ఇది 216 జాతీయ రహదారి మెయిన్ రోడ్డు, ఇదంతా మునిగిపోయింది. ఈ పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు మన డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్రాంతాన్నంతా కూడా పర్యటించడం అన్నీ కూడా మనం చూసాం. దానికి సంబంధించినటువంటి రక్షణ చర్యలు తీసుకోవడం, ప్రజల యొక్క భద్రత గురించి ఎంతో శ్రద్ధ గురించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలకు ఎప్పుడప్పుడు సూచన చేస్తూ ఉన్నారు. ప్రమాదాలకి దూరంగా ఉండమని, అంటే పొంగుతున్నటువంటి వాగులకి అదేవిధంగా చెరువులకి కాలువలకి పిల్లల్ని ఎవరిని కూడా పంపించొద్దని కూడా సూచనలు చేసినటువంటి మనకి ఇవి కూడా కనిపిస్తున్నాయండి. ఇక్కడ చూడొచ్చు చాలా మంది ప్రజలు. ఇది మెయిన్ జాతీయ రహదారి. జాతీయ రహదారిపై పంటలన్నీ కూడా మునిగిపోయాయండి. ఇక్కడ చూడండి ఎంత తీవ్రంగా నీటి ప్రవాహం వస్తుందో చూడొచ్చు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న కొన్ని ఇల్లులు కూడా మునిగిపోయినాయండి. చూడొచ్చు కొన్ని ఇల్లులు. ఇది అంటే జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ఇల్లు అయితే ఇవి కూడా మునిగిపోయి, మనం గొల్లప్రోలు కానీ అటుపక్క కొంచెం దూరంగా వెళ్తే, అంటే కొంచెం నేను లోపలికి వెళ్తే మిగిలినటువంటి గ్రామాలు కూడా మునిగిపోయి అటు విజువల్స్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇక్కడ మెయిన్ మనం చూడొచ్చండి, ఇది జాతీయ రహదారి చూసారు కదా రోడ్డు.
ఓం నమో వెంకటేశాయ. చూసారండి వాటర్ ఎంత ఫోర్స్ వస్తుందో. ఇక్కడ చాలా మంది సరదాగా బైక్ రైడ్ కూడా చేస్తున్నారు సరదాగానే. ఇంకా కొంతమంది విచిత్రంగా ఈ వర్షం నీటిలో ఈతలు కూడా కొడుతున్నారండి. పిల్లలు చూడండి ఈతలు కొడుతున్నారు. ఈత కొట్టడానికి అయితే వచ్చారు పిల్లలు సరదాగానే. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇదే దారిలో వెళ్తున్నటువంటి బైక్లు ఏవైతున్నాయో మట్టి అంటుకున్నటువంటి బైక్లను కూడా వాటర్ సర్వీసింగ్ కూడా ఇక్కడే చేస్తున్నారండి. మరీ చిత్రం ఇక్కడ. ఇక్కడ కుర్రోళ్ళేమో సరదాగా రీల్స్ తీసుకుంటున్నారు. కొంతమంది యూట్యూబర్స్ వచ్చారు నాకులాగే, కొంతమంది మీడియా వాళ్ళు వచ్చారు. ఇక్కడ చూడండి టీ గార్డెన్ అంటే ఇది కూడా పూర్తిగా మునిగిపోయిందండి పాపం. దీని వెనకాల ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అది కూడా మునిగిపోయింది. అదేవిధంగా కారు మునిగిపోయినాయి. పాపం వాళ్ళకి ఫుడ్ అన్నది టైంకి అన్నది గవర్నమెంట్ అయితే అందిస్తుందండి. ఈ చుట్టుపక్కల ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి ప్లేస్ ఏదైతుందో, ఏరియా ఏదైతుందో ఆ ఏరియా అంతా కూడా మనకి నీటి ప్రవాహంలో మునిగిపోవడం జరిగిందండి. ఎందుకంటే పైనుంచి నీరంతా కూడా అటు కిందకి వెళ్తుందండి ఫస్ట్ చూసినట్లయితే. అక్కడ పైన చూసారండి లారీలు అవి ఇవన్నీ కూడా మనకి టెంపరీగా ఆపారని చెప్పాను కదండి. ఇక ఇక్కడ వాటర్ యొక్క ఫ్లోయింగ్ ఎక్కువ రావడంతో, ప్రవాహం ఎక్కువ రావడంతో మనకి టెంపరీగా ఆపారండి. మళ్ళీ వాళ్ళంతా క్లియర్ చేసి పంపిస్తా అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. కానీ చూడాలి. ఇక్కడ చూడండి వాటర్ అంటే పైనుంచి వస్తుందండి. అంటే పైనుంచి మనకి గండిపడినటువంటి ఏరియా ఏదైతుందో అక్కడ బైపాస్ మీదుగా ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా మంది పేరెంట్స్ వారి పిల్లల్ని తీసుకుని సరదాగా ఏరియాకి అయితే రావడం జరిగింది. ఇందాక చెప్పాను కదండి, లారీలకి అయితే టెంపరీగా ఇందాక ఆపడం చూసిన స్టార్టింగ్లో, ఇప్పుడైతే ఒకటోటిగా పంపిస్తున్నారండి. చూడండి, అన్నీ కూడా ఒకదానంటే ఒకటి కంటిన్యూగా వెళ్తున్నాయండి. ఇది రూట్ వచ్చేసి మనకి పిఠాపురం నుండి విశాఖపట్నం అండి. అంటే మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఏరియా వచ్చేసి పిఠాపురానికి గొల్లప్రోలుకి కనెక్టింగ్ ఏరియా అండి ఇది. అందుకని శుద్ధవాగు వాళ్ళు కానీ ఏలేరు కాలువ వాళ్ళు కానీ మనకి ఇంత వాటర్ అయితే ప్రవాహం అన్నది మనకి ఈ ఏరియాలోకి రావడం జరుగుతుంది. ఇంకా ఉధృత పెరుగుతుందండి. నేను ముందు వచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా వాటర్ లెవెల్ అయితే పెరుగుతూ వస్తున్నాయి. ఎందుకంటే ఇంకా 2-3 గేట్లు రిలీజ్ చేయాలని చెప్పారంట. అది రిలీజ్ చేశారో లేదో తెలియదు కానీ ఇంకా రిలీజ్ చేస్తారన్నట్టు ఇక్కడ వీళ్ళైతే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఒక లారీ తర్వాత ఒక లారీ, ఒకదాని తర్వాత ఒకటి అన్నది లైన్గా వెళ్తున్నాయండి. ఇక్కడ బైకుల మీద వచ్చినప్పుడు అయితే మనకి ఈ వాటర్ ఫోర్స్ వల్ల బైకులు అయితే ఒక సైడ్కి లాగేస్తున్నాయండి. ఇక్కడికి మనం చాలా క్లియర్గా చూడవచ్చు. ఒక లోతుకి అయితే వాటర్ అయితే రావడం జరిగింది. ముందైతే అంత లేదండి. ఇప్పుడు జస్ట్ ఒక 15 మినిట్స్లో వాటర్ లెవెల్ అయితే బాగా పెరిగిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా చెరువులండి పాపం. ఇక్కడ అన్ని కూడా పంట పొలాలు, ప్రతి ఒక్కరు పంట పొలం మునిగిపోయినాయండి. నిజానికి నాకైతే బాధేస్తుంది. ఎందుకంటే రైతులు పాపం వ్యవసాయాన్ని నమ్ముకుని బతుకుతున్నటువంటి రైతులందరూ కూడా ఇటువంటి వరదల కారణంగా, తుఫాన్ల కారణంగా, వాటర్ లేకపోవడం వల్ల, వాటర్ ఉండడం వల్ల కూడా, అతివృష్టి అనావృష్టి వల్ల కూడా వాళ్ళు నష్టపోతూ ఉన్నారు పాపం. ఎప్పుడు కూడా వ్యవసాయాన్ని నమ్ముకున్నటువంటి రైతు ఎప్పుడు కూడా నష్టాలు పాలవుతూనే ఉన్నాడండి. దానికి పక్కాగా నిదర్శనం ఇదే. ఇక్కడ చూడండి, పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు. ఎందుకంటే మాకు ఇక్కడ కాకినాడ జిల్లాలో ఏరియాలో ఉన్నటువంటి పిల్లల స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని స్కూల్స్ కూడా హాలిడేస్ ఇవ్వడం జరిగిందండి 3 డేస్. ఎందుకంటే అన్ని ఏరియాలో కూడా వర్షం నీరు ప్రభావం పెరగడం వల్ల, కాలువలో వాటర్ కూడా పెరగడం వల్ల కొంచెం ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్టూడెంట్స్ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మాకైతే ఒక 3 డేస్ వరకు కూడా హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అందుకని పిల్లలందరూ కూడా సరదాగా బీచ్కి వచ్చినట్టు వచ్చారండి ఇక్కడికి. సరదాగా చూడడానికి చూడొచ్చు. ఇక్కడ సరదాగా ఈతలు కూడా కొడుతున్నారు కొంతమంది అయితే. ఎక్కువ మంది అయితే ఇక్కడ రీల్స్ చేసుకున్నారండి. నేను వాళ్ళ వీడియో ఫుటేజ్ చూపిస్తలేదు, కొంచెం వాళ్ళ నుండి పక్కకు వచ్చి వీడియో అయితే తీయడం జరుగుతుంది. నేను ఇక్కడ చూడండి వాటర్ ఫోర్స్ ఇక్కడ నిజానికి నన్నైతే వచ్చేస్తుందండి వాటర్ ఫోర్స్, అంత ఫోర్స్ వస్తుంది వాటర్. చూడండి, ఆ ఇంట్లోంచి పాపం ఇప్పుడు బయటకు వస్తున్నారు వాళ్ళు. ఇందాక చెప్పాను కదండి, చాలా మంది చూడడానికి వచ్చారండి ఇక్కడ. చూడండి, అందరూ కూడా చెప్పులు చేత్తో పట్టుకుని నడుస్తున్నారు. ఎందుకంటే వాటర్లో పాపం కొట్టుకుపోతున్నాయి అవి. ఎందుకంటే అంత ఫోర్స్గా, అంటే వాటర్ లెవెల్ పెరిగిందండి ముందుకి ఇప్పటికి. అందుకని మనుషులు కూడా మీరు సరిగ్గా చూసినట్లయితే వాళ్ళ అడుగులు సరిగ్గా వేయలేకపోతున్నారు. ఎందుకంటే వాటర్ ఫోర్స్ అన్నది ఒక సైడ్కి లాగేస్తుంది. చూడండి ఎంత వేగంగా వెళ్తుందో.
ఇంకా పాపం అక్కడ ఉన్నటువంటి ఇల్లులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మునిగిపోతున్నాయండి. వీళ్ళ చేపలు పడుతున్నారండి పైన. అంటే ఏలేరు కాలువలో ప్రాజెక్టులోంచి వచ్చినటువంటి చేపలందరినీ కూడా ఇక్కడ పడుతున్నారు. అదేవిధంగా శుద్ధవాగులోంచి వస్తున్నటువంటి చేపలు ఏవైతే ఉన్నాయో అది పడుతున్నారండి. ఇక్కడ చూడొచ్చు, సరదాగా అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఈ ప్లేస్ అంతా చూస్తూ ఉన్నారండి సరదాగా. ఇక్కడ చూడండి, బైక్ని వాటర్ ఫోర్స్ వల్ల తోసేస్తుంది. స్లోగా వెళ్తున్నాడు మిత్రుడు. ఎందుకంటే వాటర్ పెరిగిందండి. అందుకని పోలీసులు కూడా జస్ట్ ఈ వాటర్ లెవెల్ పెరిగిన వెంటనే వాళ్ళందరూ రావడం, ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం కూడా జరిగింది. ఎందుకంటే ముందైతే వాటర్ లెవెల్ తక్కువ వచ్చింది కాబట్టి సరదాగా చూడడానికి వాళ్ళందరూ కూడా అలో చేశారు. కానీ తర్వాత వాటర్ లెవెల్ ఎక్కువ పెరగడం వల్ల వాళ్ళందరినీ కూడా ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్తున్నారండి. అందుకని మేము కూడా బైక్ తీసుకుని వెనకైతే రిటర్న్ అవుతున్నాం. చూడండి, పోలీసులు పైనుంచి వచ్చారు. పోలీసులు అయితే కనిపిస్తారు కానీ వీడియోలో వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు జారిపోయినా కూడా ఎక్కడ ఎవరు కనిపించడు ఇక్కడ ఆ వర్షానికి. ఎందుకంటే చాలా వేగంగా వస్తుంది కాబట్టి చూడండి, వాటర్ లెవెల్ స్పీడ్ పెరిగిందా లేదా అన్నది మీకు ఇక్కడ కనిపిస్తుంది. చూడండి ఎంత ఫోర్స్గా వస్తుందండి వాటర్. ముందైతే స్టార్టింగ్ వీడియోలో నేను చూపించినప్పుడు ఇంత ఫోర్స్ రాలేదండి. చూసారు కదా, ఇక్కడ వెహికల్స్ కూడా ప్రజెంట్ కార్లను కూడా ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఇంకా నేను బాగా ముందుకు వెళ్ళలేదండి. బాగా ముందుకు వెళ్తే అక్కడ ఇంకా బాగా ఫోర్స్గా రావడం జరిగింది.